చేసిన రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొల్లు పార్థసారథి గారికి గురువారం స్థానిక ఆర్అండ్బి అతిథి గృహం వద్ద జిల్లా రెవెన్యూ అధికారి పెద్ది రోజా, నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ ఉప సంచాలకులు అబ్దుల్ రఫీఫ్, జిల్లా గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ వేణుగోపాల్ తదితరులు పుష్పగుచ్చాలతోటి ఆహ్వానం పలికారు. రాష్ట్రంలో హౌసింగ్ లేఅవుట్లో చేపట్టిన ఇళ్ల నిర్మాణాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అత్యంత నాణ్యతతో వచ్చే సంవత్సరం మార్చి కల్లా పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని లక్ష్యంగా నిర్దేశించారని ఈ సందర్భంగా పౌర సంబంధాల శాఖ మంత్రి కొల్లు పార్థసారథి పేర్కొన్నారు. గురువారం సాయంత్రం పేరేచర్ల హౌసింగ్ లేఅవుట్లో గృహ నిర్మాణం, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రులు పార్థసారథి, గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక అధికారి అజయ్ జైన్, నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసరావు, తాడికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమారు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవితో కలిసి హౌసింగ్ లబ్ధిదారులు ఆప్షన్ 3 గుత్తేదారులతో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. లబ్ధిదారులు ఆప్షన్ 3 గుత్తేదారులతో మంత్రివర్యులు మాట్లాడి వారి సమస్యలను ఓపికగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ లేఅవుట్లో నివాసం ఉంటున్న వారికి విద్యుత్ సౌకర్యం సక్రమంగా లేదని, ప్రధాన రహదారుల్లో వర్షం కురిస్తే ఇబ్బందిగా ఉంటుందని ఈ సందర్భంగా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చారు. కొంతమంది ఇళ్ల పట్టాలను ఇచ్చారని, స్థలాలు చూపించలేదని, కొంతమంది పట్టాలలో పేర్లు తప్పులు ఉన్నాయని ఈ సందర్భంగా పేర్కొన్నారన్నమాట.